అందరికీ నమస్కారములు. ఈ రోజు మా Social Democratic Party of India S D P I party team సభ్యులు మన చిత్తూరు జిల్లాలోని గంగవరం మండలం బూడిదిపల్లి గ్రామానికి రావడం జరిగింది. రావడం గల కారణం ఏమిటంటే, గత సోమవారం నాడు ఇక్కడ బూడిదిపల్లి గ్రామంలో జరిగిన సంఘటన కుల వివక్ష కుల వివక్ష జరిగి ఒక అన్యాయంగా డెబ్బై ఏళ్ల నుండి ఒక ఇంటిలో, ఒక స్థలంలో డెబ్బై ఏళ్ల నుండి కాపురం ఉంటున్న స్థలంలో పోలీ పోలీసులు కానీ ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఈ ప్రభుత్వ స్థలము అనేది ఖాళీ చేపించాలనేది దౌర్జన్యం చేసి జేసీబీతో ఇల్లును కూల్చడం జరిగింది. ఇది మనం ఆలోచించాల్సిన ఒక విషయం ఏమిటంటే, మన భారతదేశం రాజ్యాంగంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగంలో అమల్లో అయ్యి దాదాపు డెబ్బై ఐదేళ్ళు అవుతా ఉంది. డెబ్బై ఐదు నుండి మనం మన భారతదేశం ఒక రాజ్యాంగం నిర్మించుకొని ఇన్నేళ్ళు అవుతున్నా కానీ దళితులు కాబట్టి కేవలం ఇక్కడ జరిగిన వాస్తవం మొత్తం మనం విచారించిన తర్వాత ఏం జరిగిందంటే, ఏదైతే ఈ నర్సింహులు అనే అన్నున్నాడు, ఇంతకు ముందు తోటి పని చేసేవాడు. ఆయన తోటి పనికి ఇప్పుడు నేను చెయ్యను, నా బిడ్డలకు ఒక ఉన్నత స్థానం నేను చదివించాలి, వాళ్ళకు ఒక ఉన్నత స్థానంలో కల్పించాలనే ఉద్దేశంతో తోటి పని మానేయడం కారణంతో కొందరు వ్యక్తులు ఆయన మీద కక్షపడి ఆ ఇంటిని ఆ దౌర్జన్యంగా కూల్చడానికి ప్రయత్నం చేసి చేయడం జరిగింది. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆ ఇల్లు అనేది ప్రభుత్వ జాగాలో ఉంది. కరెక్టే, ప్రభుత్వ జాగాలో ఉంటే డెబ్బై ఏళ్ల నుండి ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? డెబ్బై ఏళ్ల నుండి ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు నిద్రపోయారా? డెబ్బై ఏళ్ల అనుభవం ఉంది. అలాంటి సమయంలో ఒక ఇల్లు లేని వారు ఒక ప్రభుత్వ స్థలంలో ఉన్నారంటే ప్రభుత్వం ఏం చేయాలి? వాళ్ళకు ఒక పట్టా మంజూరు చేయాలి, అది పక్కా ఇల్లు మంజూరు చేయాలి. అది కాకుండా అన్యాయంగా ఎవరు లేరు, ఆడపిల్లు ఉన్నారు, దళితులు, అంటరాని వాళ్ళు అనే మాటలు మాట్లాడి వాళ్ళ ఇల్లుని కూల్చడం జరిగింది. దీనిలో ఎంఆర్ఓ గారు, పోలీస్ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయినా ఇన్వాల్వ్మెంట్ అయ్యి మొత్తం చేరినారు. చివరికి ఆ ఇల్లు కూల్చడం జరుగుతా ఉన్నప్పుడు ఆ అమ్మ మనమ్మ అనే ఆవిడ ఎంతో బాధతో, మనిషి కలమంటే ఇల్లు, ఇల్లు కూల్చేస్తా ఉన్నారనే బాధతో ఆవిడ పురుగుల మందు తాగితే, అప్పుడు పురుగుల మందు తాగి ఆవిడ నోట్లో నుండి రక్తం వస్తా ఉంటే ఆవిడకి హాస్పిటల్ పిలుచుకోపోవడానికి ఎవరు కూడా స్పందించలేదు. ఇప్పుడు ఆ అమ్మ చూస్తుంటే చావు బతుకుల మధ్య చిత్తూరు ఆసుపత్రిలో ఉంది. మనము ఈ సభాముఖంగా తెలియజేసేది ఏమంటే, ప్రభుత్వం వెంటనే స్పందించాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఏర్పడి ఇన్నేళ్ళు అవుతున్నా గానీ ఇట్లా దళితుల మీద, అణగారిన వర్గాల మీద దాడులు జరుగుతా ఉన్నాయంటే ఇది చాలా అన్యాయమైన సంఘటన. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ఏదైతే వాళ్ళ భూమిని, ఇంటిని కూల్చడం జరిగింది, ఆ భూమి మీదే ఎక్కడుందో ఆ భూమి ఉంది, ఆ భూమినే వీళ్ళ పేరు మీద పక్కా పట్టా చేసి ఇవ్వాలి. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకునే ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీము, ఆ స్కీమ్ కింద ప్రభుత్వమే వాళ్ళకి పక్కా ఇల్లు కట్టి ఇవ్వాలి. ఆ అక్క మనమ్మ అక్కకి ప్రభుత్వం మెరుగైన వైద్యం అందించాలి. అలా లేని పక్షంలో మేము Social Democratic Party of India తరపు నుండి రాష్ట్ర వ్యాప్తంగా స్పందిస్తాము.
దళితులు అంటరాని వాళ్ళని కొట్టడము, ఇది చేయడం చేస్తే దళితులు అంతా తప్పు జరిగిందట ప్రశ్నించడానికి Social Democratic Party of India ఎల్లప్పుడూ ముందు ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదే విధంగా ఈ సమస్య మీద మేము ఎస్పీ గారిని మరియు కలెక్టర్ గారిని కూడా ఒకటే కోరుకుంటున్నాము. మన ఏదో ఏం జరిగింది విషయము, దీని మీద మీరు విచారణ చేసి తప్పు చేసిన వాళ్ళకి తప్పు కనిష్టంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అలా చూసుకుంటారని మేము భావిస్తున్నాం. అలా లేని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బి వైష్ణవి. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను నిన్న మాట్లాడాను. దాని మీద పిచ్చి పిచ్చి కామెంట్లు అంతా పెట్టారు. వాళ్ళకి ఖచ్చితంగా సరైన శిక్ష విధిస్తారని నేను గవర్నమెంట్ ని కోరుకుంటున్నాను. అన్నలు వచ్చారు, ఇప్పుడు మాట్లాడారు మాతో పాటు. క- సరిగ్గా ఏం జరిగిందో కనుక్కున్నారు. మీరు మాకు న్యాయం చేస్తారని కోరి, న్యాయం చేస్తారన్న నమ్మకంతో నేను ఇది చెప్తున్నాను. న్యాయం ఖచ్చితంగా ఇది జరగాల, న్యాయం జరగాల, న్యాయం గెలవాల. అప్పటి వరకు ఎక్కడెక్కడ తిరగాలి, ఎలా పోరాడాలి నాకు తెలుసు. నేను అన్నలతో మాట్లాడాను.
అన్న అన్నోళ్ళు మాకు సపోర్ట్ ఉన్నారు.
అన్నలు మాకు సపోర్ట్ గా ఉంటే ఎక్కడికైనా వెళ్తామన్న ధైర్యం మాకు ఇచ్చారు. ఖచ్చితంగా ఇది గెలుస్తుంది, మాకు సరైన న్యాయం జరుగుతుందని నమ్ముతున్నాం ఎస్డిపి పార్టీ వాళ్ళు.